పత్రికా సమావేశానికి చేసినటువంటి పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఉన్న వారి యొక్క మంత్రి వైద్యులు మొన్న ప్రమాదక వర్గాలు ఉండగట్టు పర్యటన సందర్భంగా అక్కడ అభివృద్ధి కార్యక్రమంలో అదేవిధంగా వారి యొక్క సొంత మొత్తం నడిపితే వారిని చెల్లించుకుని రావడం జరిగింది అందులో భాగంగా అక్కడ ఈరోజు రాణి ఉత్తమ్మారెడ్డి ఏదైతే బీజేపీ అధికార ప్రతి ఉన్నారో వారు కొన్ని సవాకు మాటలు మాట్లాడడం జరిగింది నేను వారికి ఒకరొకసారి హెచ్చరిస్తా ఉన్నా ఈరోజు కొండగట్టుగా పోలియర్ కూడా కొన్న ప్రభాకర్ గారు అదేవిధంగా అక్కడ హైదరాబాద్లో కూడా ఉన్న ప్రభాకర్ గారు వారి సొంత నిధులు నెక్స్ట్లు కూడా నిర్మించడం జరిగింది అదేవిధంగా అక్కడ మన వాటర్ ప్లాంట్ పైన ఒక రెండు కింద ఒక రెండు ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని వారి యొక్క ఇంటి పీరియలో ఐదు సంవత్సరాలు లో ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు తగిన చేయవలసిందని కూడా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ యొక్క పుణ్యమే అదేవిధంగా కొన్న ప్రవర్తక గారు ఈ యొక్క రైల్వే స్టేషన్ను వాణి చేసి మనకు తిరుపతికి పెయిన్ ప్రెసిడెంట్స్ అదేవిధంగా షిరిడీకి పెయిన్ ప్రెసిడెంట్స్ ఇంకా కేంద్ర విద్యాలయాలు ఇలా చెప్పుకుంటాము కానీ కొన్న ప్రభావ దాదాపు ఒక్క ఇరవై ఐదు ముప్పై కార్యక్రమాలు వారు చేపట్టడం జరిగింది బీజేపీ ఏం చేసిందంటే ఒక్క రూపాయి పని కూడా ఈరోజు బండి చేయలేదు అదేవిధంగా రైల్వే వద్దనకు ఇక్కడ జీవన కొబ్బర్ ట్యాగ్ వచ్చినా కానీ అది ఇంకా నక్కనక్కగా నడుస్తూ ఉందని అని ఏ రోజు కంపెనీ కూడా తెలియడానికి సందర్భానికి తెలియజేస్తా ఉన్నాను ఈరోజు బండి సంజయ్ గారు పన్నెండు వేల కోట్ల రూపాయలు తెరిగా ఖర్చు చేసిన అదే అదేవిధంగా ఈ యొక్క తెరంగాణ జిల్లా నుంచి దాదాపు ట్యాక్స్ రూపంగా ఒక నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు కేంద్రానికి కట్టడం జరిగిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నలభై ఏడు వేల కోట్లు ఖర్చు పెడితే అప్పుడే ఒక పన్నెండు వేల కోట్లు తెచ్చినటున్నావు దానికి ఇప్పటి వరకు కూడా శ్వేతపక్క కూడా ఈ సందర్భంలో తెలియజేస్తాను ఏదో పుస్తకం ముద్రించినక వారి అభివృద్ధి కార్యక్రమం నుంచి నేను ఈరోజు రాణి రూపంలో అడుగుతా ఉన్నా ఆ పుస్తకం రిలీజ్ చేసి మాకు అందజేసిన తర్వాతేన్న ప్రెస్ మీట్ తిన పెట్టేదిగా నేను అడుగుతా ఉన్నాను దీనికి ఈ ఊరు కాదు పండగ నువ్వు ఎక్కడికి వచ్చినావో ఏంటివో ఒక టీవీ యాంకర్ గా ఉండి ఈరోజు నువ్వు కొన్న ప్రభాకర్ గౌడ్ విమర్శించే స్థాయిని కాదని తెలియజేస్తాను ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదో రాజకీయాల్లో స్థానిక ఎనభై ఐదు ఇండస్ట్రీ అధ్యక్షులుగా విద్య పట్టిద్దాయి తానిస్తాయి నమ్మకీ అన్నట్టు ఈరోజు ఒక పార్లమెంట్ మెంబర్గా ఈరోజు తెలంగాణను సాధించిన వ్యక్తుల మొదటి వ్యక్తి కాబట్టి ఈరోజు తెలంగాణ వచ్చింది ఆ తెలంగాణ వచ్చింది కాబట్టి ఈరోజు నువ్వు తెలంగాణ అధికార పరిధిగా ఎవరిస్తున్నాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఏ విషయం తీసుకున్నా కానీ మీరు కొత్త తర్వాత గౌరవ యొక్క పోటీకి సమానం కాలం కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను ఇంకొకసారి వారి మీద మీరు ఏమైనా మాట్లాడదలుచుకుంటే ఈ కరీంనగర్ జిల్లాకు వచ్చినట్టయితే మరి ఒకసారి మిమ్మల్ని వెంటబడి పెరుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను మహిళా సోదరుణి అని గౌరవ గౌరవిస్తామే తప్ప నువ్వు బీజేపీ తెలంగాణ అధికార ప్రతిని ఎంతో మంది బీజేపీ కార్యకర్తలు పంతొమ్మిది వందల ఎనభై నుంచి పనిచేసినా కూడా చాలా మంది ఇప్పటి కూడా పని సంజయ్ గారు ఏ పదవి సందర్భం తెలియజేస్తా ఉన్నాను మరి నీకు ఎందుకు పదవి ఇచ్చినా కూడా ఈ సందర్భానికి పని సంజయ్ గారిని అవుతా ఉన్నాను రాబోయే కాలంలో అభ్యర్థి ఎవరైనా గెలిచేది కాంగ్రెస్ పార్టీని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీకు మరొకసారి ఛాలెంజ్ చెప్తా ఉన్నాను ఈ సమావేశం తర్వాత కూడా మీరు బండి సంజయ్ ఏమేమి అభివృద్ధి చేసిందో చెప్తానంటే బహిరంగ చర్చకు గతంలో కూడా మేము ఏదైతే అడ్వకేట్ని కూడా సంప్రదించడం జరిగింది న్యాయవాదం సంప్రదించి ఎక్కడైనా సరే గీతంలో కావచ్చు మధ్య కావచ్చు కోర్టు చాలా సార్ కావచ్చు ఇప్పటికైనా బహిరంగ చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతంలో సందర్భం తెలియజేస్తా ఉన్నాము ఇంకొక విషయం రేపు ఏప్రిల్ పద్నాలుగు కూడా మా యొక్క బండి సంజయ్ గారు మీరు చేసినటువంటి అభివృద్ధిగా మేము చేసినటువంటి అభివృద్ధిగా చాలా చేస్తున్నప్పుడు కూడా అవసరమే నిర్వహణ కూడా వారికి ఎంత ప్రారంభమై సందర్భం తెలియజేస్తా ఉన్నాను కాబట్టి నీ అమ్మె హెచ్చరిస్తా ఉన్నాను ఇష్టం బండి పనిచేయ్ నువ్వు ఇప్పటి వరకు కూడా ఉండగాడు కావచ్చు విభవద్ కావచ్చు ఏ దేవస్థానం కూడా ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు మీకు హిందువుల ఓట్లాడే నైతిక హక్కు కూడా నేను సందర్భం తెలియజేస్తా ఉన్నాను అభివృద్ధి అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే అభివృద్ధి దయచేసి కష్టంగా జిల్లా ప్రజలు పార్లమెంట్ ప్రజలు అభివృద్ధి రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పోనేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొస్తారని సంతానం అందిస్తా ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ఉత్తరప్రదేశ్ తీసుకోవచ్చు బీహార్ తీసుకోవచ్చు ఎక్కడ కానీ మోడీ గారి యొక్క చేరించడానికి పోయింది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు దీంట్లో దళిత కూడా రెండు మూడు రోజుల నుంచి కాషాయి పార్టీ నాయకులు అవాక్కులు చివాకులు ప్రదర్శిస్తూ మా నాయకులు పున్న ప్రభాకరణ పైన చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యంగా మొదటగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోనే ఉస్నాబాద్ అక్కడ ప్రజల యొక్క ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన సూచన మీదకే ఉసునాబాద్ నియోజకవర్గం నుంచి నగర్ పోటీ చేయడం జరిగింది ఇవాళ అక్కడ ఉసురాబాద్ నుంచి గెలిచి యావత్ తెలంగాణ ప్రజలైతే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడిగా ఎగిన గుణం ప్రభాకరణ రేపు రాబోయే కాలంలో కూడా బలహీన వర్గాల అభివృద్ధికి అభివృద్ధికి పాటు పడుతున్నా ప్రభాకరణపై రాని విజారెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు విమర్శించడం సోచ అయ్యా బండి సంజయ్ మీరు అన్న మాటకు మేము కూడా ఉదాహరణగా చెప్తాం ఇవాళ విభిన్న పార్లమెంట్ కాన్స్టెన్సీలోనే ఉస్మానాబాద్ నుంచి పోటీ చేస్తున్న ప్రభాకరణ విమర్శించుకున్నవే నరేంద్ర మోడీ రాష్ట్రమే ఇచ్చిపెట్టి వారణాసి గడిచిపోయా దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా మాకున్న హక్కు మీకు లేదు దేశంలో పట మీరు అంగ్రేజీ ఏదైతే స్వతంత్ర పోరాటంలో పాల్గొనకుండా ఆనాటి బ్రిటిష్ వారికి తొత్తులుగా వివరించిన మీరు ఇలా మాగా చెప్పేది మిస్టర్ బండి సంజయ్ నీ శ్వేతపత్రం వేడి దగ్గర చేయి నమ్ముంటే నేను కూడా మా యొక్క అభివృద్ధి ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు సంబంధించి మాతా శిశు హాస్పిటల్ తీసుకొచ్చు ఎఫ్ఐ రేడియో తీసుకొచ్చు జేఎన్ఎంఎం నిధులు తీసుకొచ్చి బస్సులు శాంక్షన్ చేసి నడిపించారు కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చు కార్మిక శాఖకు సంబంధించిన హాస్పిటల్ శిక్షణ చేనేత వర్గాల అభివృద్ధికి నిధులు తీసుకొచ్చు ఈ రకంగా తీసుకొచ్చిన ప్రభాకర్ అన్న నాన్న మీరు మాట్లాడారు మీరు ఏదైతే పన్నెండు వేల కోట్లు పుస్తకము అభివృద్ధి అంటుందో అవన్నీ కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఢిల్లీ టు పల్లె అనే నిధులు ఏ రకంగా ఇవ్వాలనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఇలా ప్రతి గ్రామానికి ప్రతి నియోజకవర్గానికి ప్రతి మున్సిపాలిటీ నిధులు రావడం జరుగుతుంది దాంతో కొంత కాదు నువ్వు పార్లమెంట్లో ఏం మాట్లాడి తీసుకొచ్చినావు నీ మోడీ ప్రభుత్వం తెలంగాణలో నిర్బంధించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి దర్వాత మూసేసినావు నీకు సిగ్గుందా బండి సంజయ్ తెలంగాణ వ్యతిరేకంగా మాట్లాడే నరేంద్ర మోడీ గురించి నువ్వు మాట్లాడేది ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు రాబోయే రోజుల్లో బండి సంజయ్ తగిన గురపాఠని చెప్తారు రాని రుద్రమా నువ్వు ఎన్ని చూసినావు తల్లి నీ ఊరేమి నువ్వు ఎక్కడ వచ్చిపోర్ట్ చేసినావు నీ వ్యవహారం మీద మాకు అర్థమైతే తెలిసింది నువ్వు ఎన్ని పార్టీ మాట్లాడవు నువ్వు కూడా మా అన్నను విమర్శించే స్థాయికి దిగినావా ఈ స్టేజ్ నుంచి పత్రికాత్మకంగా హెచ్చరిస్తున్నాం గతంలో కూడా ప్రభాకరంగా ఒక కలిక్టర్లో ఐదుగురు న్యాయమూర్తులను తీసుకొని చర్చ పెడతామన్నాడు ఐదు విభాగాల నుంచి డాక్టర్లు అడ్వకేట్లు ెస్ విలేకర్ల మధ్య ఎవరి నియోజకవర్గానికి అభివృద్ధి చేసిందో ఛాలెంజ్ అని చెప్పిన మరి మీరు చేస్తున్నది ఏంటి మీ అభివృద్ధి ఎక్కడుంది మీరు ఒకటే రాముని పేరు మీద ఓట్ల లాగా జరుగుతున్నారు రాముడు అందరి తెలుగు జిల్లా బీసీసీ పక్షాన రాణి రుద్రమారెడ్డి గారికి ఒక చిన్న విన్నపం విధంగా చిన్న సవాల్ అమ్మ ముందుగా నీ పేరు మార్చుకో రాణి రుద్రమ గారు రంగుల రుద్రమాణ పెట్టుకుంటే బాగుంటుంది మీకు రాజకీయాల గురించి ఏదో టీవీలో చేసిన నాలెడ్జ్ వచ్చినటువంటి సబ్జెక్ట్ తప్ప స్వతహాగా ప్రజలలో చేసినటువంటి సేవతో రాలేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రెండోది తెలంగాణ జిల్లా పరిధిలో ఉన్నటువంటి పార్లమెంట్ పనిలో పన్నెండు వేల కోట్ల రూపాయలు కాదు కనీసం పన్నెండు వందల కోట్ల గీత బండి సంఖ్య తీసుకొచ్చినట్లయితే అదే గద్దె మీద గీతాభావం చొరవసారి గుండు కొట్టుకుంటాం రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం ఇంతకుముందు చెప్పినట్టు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి గల్లీ వరకు రావాల్సినటువంటి నిధులు నువ్వు పని చేసినా చేయకుండా వచ్చే నిధులే తప్ప బండి సంజయ్ గారు కొత్తగా పార్లమెంట్ లో తీస్తారా తీసుకురాలిగా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం ఒకటే విషయం స్పష్టంగా అడుగుతున్నాం బండి సంజయ్ గారిని తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి వేములవాడకు కానీ అదేవిధంగా కొండగట్టుకు కానీ నిజంగా ఆ దేవుళ్ళ మీద విశ్వాసం ఉంటే దాని మీద నువ్వు శ్వేత మొత్తం విడుదల చేయాలి ఈ రోజు ఎలక్షన్లు వచ్చినాయి కదా అని కొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్నారు కదా అని ఆయన మీద ఆరోపణలు చేయడం కాదు మీరిద్దరు కూడా రాణి రుద్రమారెడ్డి ఒక దిక్కు బండి సంజయ్ ఒక దిక్కు ఇద్దరు కలిసి ఇక్కడ మన ఇక్కడ చౌరస్త ఉంది కదా చౌరస్త నగర్ రాండి మేము చెప్తాం ఏం కావాలో ఏం చేయాలనే విషయాన్ని అదేవిధంగా దేవుడి దగ్గర మాట్లాడింది పొన్న ప్రభాకరన్న వెళ్ళి కేసీఆర్ వేణుడు ప్రభాకర్ రంగి సంబంధించిన విషయంలో మాట్లాడుతున్నారు కదా మేము ఒకటే విషయం అడుగుతున్నాం వంద అబద్దరాడిన బండి సంజయ్ పాతాలలోకం లోకం పోవడానికి సిద్ధంగా ఉన్నాడు ఎంపీ ఎలక్షన్ లా వంద కాదు వెయ్యి అబద్ధాలు ఆడిండు కరీంనగర్ ప్రజల చెమట రక్తం మీద గెలిచి అప్పుడు ఉన్నటువంటి పద్ధతిలో ఒక డ్రామా ఆర్టిస్టు ఆస్కర్ అవార్డు ఎవరికి గీయాలి అంటే బండి సంజయ్ గీయాలి అటువంటి యాక్టర్ని పట్టుకొని ఇప్పుడు ఈమెినటువంటి రంగుల రుద్రమ మళ్ళీ ఒక డ్రామా మొదలు పెట్టారు స్పష్టంగా అర్థమైంది కరీంనగర్ జిల్లా ప్రజలకు ఒకటే విషయం స్పష్టంగా అర్థమైంది రాబోయే రోజుల్లో బీజేపీ థర్డ్ ప్లేస్ కు బట్టే బాటైనటువంటి బీజేపీ నుండి పోటీ చేయడానికి అభ్యర్థులు లేరా దేవుడా అని ఉన్నట్లా వెతికితే ఇక్కడ ఉన్నటువంటి ఈటల రాజేంద్ర తీసుకపోయి అక్కడ వారసులు ఇంకొకరు చూసుకపోయి ఒక దగ్గర వారసులు కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యంతోనే ప్రణాళికంగా ప్రజాప్రమలో చేస్తున్నటువంటి అభివృద్ధి నినాదంతో తెలంగాణలో ఉన్నటువంటి అభివృద్ధిలో తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థి బండి సంజయ్ మేము చెప్తున్నాం పార్టీకి అభ్యర్థి ఎవరు అనేది మా అధిష్టానం నిర్ణయిస్తుంది నీలాగా గత పార్లమెంట్ లో ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ లో ఏడు అసెంబ్లీ స్థానాలకు మొన్న చేసినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లా కనీసం ఒక్కరికి కూడా డిపాజిట్ తీసుకురాకుండా పనిచేసినటువంటి బండి సంజయ్ కి ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కరినాడ పార్లమెంట్ లో ఉన్నటువంటి అభ్యర్థులు పనిచేయాలని మొన్న మీటింగ్ పెట్టుకున్నారు ఆ సోయి కూడా లేనటువంటి బండి సంజయ్ ప్రభాకరణ మీద నువ్వు ఎట్లా మాట్లాడుతావు సిగ్గు శరం ఉంటే నువ్వు నిజంగా హిందూ మత విశ్వాసాలకు తోడుగా ఉంటే అదే హిందూ దేవాలయాల నువ్వు వచ్చి ప్రమాణం చేసే దమ్ముందా నీవు అని అడుగుతున్నాం రాబోయే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ పదిహేడు ఎంపీ ఎలక్షన్స్ గెలవడానికి ప్రభాకరణ ఆధ్వర్యంలో తమిళనాడులో కూడా ఖచ్చితంగా మేము గెలుస్తామని అని సందర్భంగా చెప్తున్నాం రంగుల రుద్రమ నువ్వు ఇంకొకసారి సంజయ్ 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 గాని నువ్వు గానీ ప్రభాకర మీద ఇంత ఇంకొకసారి అనరాని మాటలతో విలుసుకోడితే మాత్రం నీకు సిరిసిల్ల కాదు మరోసారి నువ్వు రంగుల ప్రపంచంలో పరిస్థితి సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ప్రభాకరణ ఆధ్వర్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఈ తెలియజేస్తున్నాం బీజేపీ అంటే ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా రండి ఓట్లలో ఎవరు ఎట్లా గెలిస్తావో చూసుకున్నాం అంతేగాని మాటలతో ప్రెస్ మీట్లలో కనబడితే మాత్రం కుదరదు ఇది రంగుల ప్రపంచం కాదు రుద్రమా దయచేసి నువ్వు ఆ రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సోదరులుగా